హాయ్ అండి, welcome to my channel. వంటింట్లో ఖచ్చితంగా ఉండే వస్తువుల్లో ధనియాలు ముఖ్యమైనవి. ఏ వంట చేయాలన్నా ఖచ్చితంగా ధనియాల పొడిని ఉండాల్సిందే. మన నిత్య జీవితంలో అంతగా భాగమైన ధనియాలను టీ చేసుకుని తాగితే లాభాలు ఓ రేంజ్లో ఉంటాయని నిపుణులు అంటున్నారు. ధనియాల టీ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మూడు టేబుల్ స్పూన్ల ధనియాల గింజలను ఒక గ్లాస్ నీటిలో ఉడకబెట్టండి. నీరు సగానికి తగ్గినప్పుడు దాన్ని ఫిల్టర్ చేయండి. ఈ నీటిని రోజుకు రెండు సార్లు తాగడం వల్ల మీ బరువు తగ్గడమే కాకుండా అనేక ప్రయోజనాలు ఉంటాయి. మహిళల్లో పీరియడ్స్కు సంబంధించిన సమస్యల్ని ధనియాల టీ దూరం చేస్తుంది. పీరియడ్స్ సమస్యలే కాకుండా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ మరియు పీసీఓడి సమస్యలు కూడా రెగ్యులర్గా పరగడుపున ధనియాల టీ తాగడం వల్ల ఫలితం ఉంటుంది. ధనియాల్లో శరీరానికి అవసరమైన విటమిన్స్ ఏ, సి, కే వంటి పోషకాలు ఉన్నాయి. జీర్ణ సమస్యలను దూరం చేయడంలో ధనియాలు ముందుంటాయి. ధనియాలతో చేసిన టీ తాగితే మూత్ర విసర్జన పెరుగుతుంది. ఇందులోని శోథ నిరోధక లక్షణాలు కడుపు, పేగు సమస్యలను దూరం చేస్తాయి, జీర్ణక్రియను మెరుగ్గా చేస్తాయి. చాలా మంది శరీరాల్లో టాక్సిన్ పేరుకుపోయి ఉంటాయి. ఇది లివర్, గాల్ బ్లాడర్లో సమస్యలను సృష్టిస్తాయి. అలా కాకుండా ఉండాలంటే ధనియాల టీని తాగండి. దీనివల్ల బాడీ డిటాక్సిఫై అవుతుంది. ధనియాల్లో శరీరంలో మంటను తగ్గించే గుణాలు ఉంటాయి. వీటితో టీ చేసుకుని తాగడం వల్ల యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, ఇతర ఇన్ఫ్లమేటరీ లక్షణాలు తగ్గిస్తాయి. రెగ్యులర్గా తాగితే రిజల్ట్ ఉంటుంది. చర్మ ఆరోగ్యాన్ని సంరక్షించడంలో కూడా ధనియాల టీ ఉపయోగపడుతుంది. ధనియాల టీ తాగడం వల్ల తామర, దురద, దద్దుర్లు, వాపు వంటి చర్మ సంబంధిత సమస్యలన్నీ దూరమవుతాయి. అలాగే ఇందులోని యాంటీబయాటిక్ లక్షణాలు నోటిపూత గాయాలు నయం చేస్తుంది. ఈ ధనియాల టీ షుగర్ పేషెంట్లకు దివ్యౌషధంగా చెప్పవచ్చు. జుట్టు సమస్యలను దూరం చేయడంలో కూడా ధనియాల టీ ఉపయోగపడుతుంది. ధనియాలు బలహీనమైన రాలుతున్న జుట్టు సమస్యకు సహాయపడుతుంది. ధనియాలు జుట్టు రాలడం ఆపడానికి, కొత్త జుట్టు పెరుగుదలకు, జుట్టు మూలాలను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. రోజు ధనియాల టీ తాగేవారు అనేక ఆరోగ్య ప్రయోజనాలు పొందినట్లు నిపుణులు చెబుతున్నారు. ఇందులోని ఎన్నో మంచి గుణాలు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయని నిపుణులు అంటున్నారు. రెగ్యులర్గా ధనియాల టీ తాగడం వల్ల స్త్రీలకు సంబంధించిన ఋతు సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయని నిపుణులు చెబుతున్నారు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి అనేక ప్రయోజనాలు పొందగలరు. ఓకే గైస్, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను.